ఏంటిది ఆ టాటూ ఏంది?
కేసీఆర్ నాకు పిచ్చి బాపంటే, తెలంగాణ తీసుకొచ్చిండు కాబట్టి.
ఎందుకు ఎందుకు తెలంగాణ తీసుకొస్తే పచ్చబొట్లు వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు, ఏ ఎవరైనా మీకు కూడా వేపిస్తా వేపిస్తా.
ఎవరైనా వేసుకోవచ్చు, నాకు కూడా వేస్తారా? ఎందుకు, ఏ సందర్భంలో వేసుకున్నారు అది?
ఓడిపోయిన తర్వాత తన బర్త్డేకి వేసుకున్నా.
అదేంది, గెలిచినప్పుడు నాయకుడి దగ్గర మెప్పు పొందడం కోసం ప్రయత్నం చేస్తారు కదా.
అంటే నాకు అధికారంతో సంబంధం లేదు, బాపు అధికారంలో ఉన్నా లేకపోయినా ఆయన ఎప్పుడు రాజా రారాజే తెలంగాణకు. తెలంగాణ తీసుకొచ్చిండు, తెచ్చిన తెలంగాణను పదేండ్ల పాలనలో ప్రగతి రథంలో దేశంలో నెంబర్ వన్ చేసిండు. అది చాలు నాకు ఈ టాటూ వేసుకోవడానికి.
అంటే
ఆయనకు సీఎం కుర్చీ, అసలు ఆయనకు సీఎం కుర్చీ ఎందుకు, ఆయన ఎక్కడుంటే అక్కడనే, ఆయన రాజు అంతే.
అంటే మీ రాజకీయ ప్లాన్ ప్రకారం అది వేయించిలా లేకపోతే నిజమైన
ప్లాన్ ఏం లేదు, నాకేం ఇచ్చినా ఇయ్యకున్నా నేను ఎప్పుడు ఇంతే, చచ్చే వరకు నాతోనే బాపు అంతే.
బీఆర్ఎస్ పార్టీ?
ఇంకా నేను రాజకీయాలకు బీఆర్ఎస్ పార్టీలోనే వచ్చిన. మా నాన్న ఫస్ట్ కాంగ్రెస్ ఉండే, అంటే తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ లేకముందు, తర్వాత టీఆర్ఎస్ పార్టీ. మా నాన్న టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడు, నేను కూడా ఎప్పటికీ నేను చచ్చే వరకు కూడా బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటా, అంతే. ఇంకా
రైట్. ఇప్పుడు ఫైనల్గా తెలంగాణ ప్రాంత బిడ్డలకి ఏం చెప్తారు pavani goud తరఫున?
తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎవరైతే తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండు అని చెప్పిండ్రో, కేసీఆర్ గారి మీద నిందారోపణలు చేసిండ్రో తెలంగాణ రాష్ట్రం మొత్తం తిరిగి, అవన్నీ తప్పు. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తుంది ఈ రేవంత్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రాన్ని విధ్వంసంలో పెట్టబోతుంది ఈ రేవంత్ రెడ్డి. మీకందరికీ అర్థమైపోయింది ఈ రేవంత్ రెడ్డి పరిపాలన చేతకాదు, పరిపాలన చేతకాదు, పరిపాలనకు అనర్హుడు అని అర్థమైపోయింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అరవై ఏండ్లు తెలంగాణ ఎంత దగాబడ్డదో, ఎంత గోసపడ్డదో, నీళ్ల కోసము కరెంటు కోసము ఎన్ని తిప్పల పడ్డమో తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. కేసీఆర్ వచ్చిన తర్వాత నీళ్ల తిప్పలవేంది, కరెంటు తిప్పలవేంది, రైతన్నల ఆత్మహత్యలు, నేతన్నల ఆత్మహత్యలు, ఆకలి చావులు అన్నీ తగ్గిపోయి దేశంలోనే నెంబర్ వన్ స్థానానికి ఎదిగినాం. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత నేతన్నల, రైతన్నల ఆకలి చావులు చూస్తున్నాం, గురుకులాల్లో చా పిల్లల చావులు చూస్తున్నాము, నిరుద్యోగుల మీద లాఠీ చార్జీలు చూస్తున్నాము, దౌర్జన్యాలు చూస్తున్నాము, మహిళల మీద అత్యాచారాలు, అఘాయిత్యాలు, కిడ్నాప్ కేసులు చూస్తున్నాము. బయటికి పోతే కుక్కలు కరుస్తున్నాయి, లోపల ఉంటే ఎరుకలు కరుస్తున్నట్టుగా ఉంది ఈ ప్రభుత్వము. ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, తెలంగాణకు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారే శ్రీరామ రక్ష. తెలంగాణ కోసం తెచ్చిండు, తెలంగాణను తీసుకొచ్చిండు, తెలంగాణను దేశంలో నెంబర్ వన్ స్థానాన్ని చేసిండు. కానీ ఈ ఢిల్లీ జాతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి రెండూ కలిసి బాపు కేసీఆర్ గారి మీద కుట్ర పన్నే ఆయనను కుర్చీలోకి గద్దె నుంచి దింపిండ్రు. ఈ ఆంధ్ర వాళ్ళు మళ్ళా మన మన మీద పెత్తనం చేయడానికి వస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త.
చూసిరు కదా, మొట్టమొదటిసారిగా వైఆర్టీవీ స్టూడియోలో pavani goudని కూర్చోబెట్టిన ఏంటి అంటే వాస్తవం అవాస్తవాలు ఏంటి మీకు రెండే మాటలలో తెలిపోతుంది. ఇక మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి వైఆర్.